Welcome to our channel Manasa Devi marriage bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి లావణ్య రెడ్డి గారు 1990లో జన్మించారు. 7వ నెలలో జన్మించారు, 18వ తారీఖు. హైట్ వచ్చేసి 5.2 అండి. లావణ్య హైదరాబాద్లోనే ఉంటారు. లావణ్య రెడ్డి గారు అమ్మాయికి కూడా విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు, ఇద్దరు అన్నలు ఉన్నారంటే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఇల్లరికం వెళ్ళాలనుకునేవారు ఎవరైనా రెడ్డీస్లో ఉంటే మినిమం డిగ్రీ ఏ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇల్లరికం వెళ్ళాలనుకుంటే అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ 1990 కాబట్టి 1988 నుంచి అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. రెడ్డిస్ క్యాస్ట్లోనే ఉండాలి. అంటే రెడ్డిస్లో సబ్ క్యాస్ట్లు ఏవి ఉన్నా రెడ్డి కమ్యూనిటీలో ఉంటే వీళ్ళు చేసుకుంటారు. ఇల్లరికమైనా పర్వాలేదు, లేదు అమ్మాయినైనా పంపిస్తారు. వీళ్ళు ఈ అమ్మాయి ఓన్లీ డిగ్రీ చదువుకుందండి. ఈ అమ్మాయి కూడా ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. శాలరీ వచ్చేసి 40,000, హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నారు. వీళ్ళ బ్రదర్స్ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి కవిత గారండి. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి చౌదరీస్. అమ్మాయి ఉండేది గుంటూరులో ఉంటారండి. అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1991 6వ నెల 14వ తారీఖు జన్మించింది. అమ్మాయి హైట్ వచ్చేసి 5.2 అండి. అమ్మాయికి విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు, ఉండేది గుంటూరులో. Family well settled family. వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఓన్లీ చౌదరీస్లోనే ఉండాలి, అబ్బాయి ఏదైనా ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉండాలి, డైవర్స్ అయినా పర్వాలేదు, విడో అయినా పర్వాలేదు. అవతల ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఉన్నా కూడా పిల్లలున్న అబ్బాయిని కూడా వీళ్ళు చేసుకుంటారు. ఏజ్ వచ్చేసి మినిమం 1989 నుండి అయి ఉండాలి. ఎందుకంటే అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ 1990 కాబట్టి మినిమం అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ 1989 కానీ 88 నుంచి ఉంటే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. చాలామంది 40+ వాళ్ళు 50+ వాళ్ళు కూడా 97 1970లో పుట్టిన వాళ్ళు కూడా అమ్మాయి సెకండ్ మ్యారేజ్ కదా, మేము కూడా చౌదరీసి, నాకు మ్యారేజ్ అవ్వలేదని చేస్తారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రొఫైల్ మేము సజెస్ట్ చేయము, మీకు ఇవ్వము. మీరు 60 ఏళ్ళ వరకు పెళ్లి చేసుకోకుండా ఉండి ఉన్నా కూడా ఇలా సెకండ్ మ్యారేజ్ అమ్మాయిలు అంటే 30+ వాళ్ళు, 32 ఇయర్స్ ఉన్న వాళ్ళనైతే మేము మీకు సజెస్ట్ చేయము, మేము ఇవ్వము. అమ్మాయి వాళ్ళ ప్రొఫైల్స్కి మీ ప్రొఫైల్స్ కూడా పెట్టము. పెడితే ఫస్ట్ మమ్మల్ని దాంతారు పట్టుకొని. సో మీరు అడుగుతారు కదా పిచ్చి పిచ్చి కాల్స్ చేసి, మేడం నాకు 50 ఇయర్స్, నేను అసలు పెళ్ళే చేసుకోలేదు, నేను చౌదరి క్యాస్ట్లో ఉన్నాను, చౌదరి కంటే వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడపిల్లకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో సెకండ్ మ్యారేజ్ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు 30+ అమ్మాయి, 31 ఇయర్స్ అమ్మాయి అనుకోండి, సపోజ్ 32 ఇయర్స్ అబ్బాయిలు చాలామందికి అబ్బాయిలకు డైవర్స్ అయిపోతుంది, అమ్మాయిలకు డైవర్స్ అయిపోతుంది. ఒక అప్పటి కాలం లాగా మీకు 30+ కదా అమ్మాయి, 32 కదా, మాకు అమ్మాయికి డైవర్స్ అయిపోయింది, అమ్మాయికి ఒక్కసారి పెళ్ళి అవ్వడమే ఎక్కువ, మళ్ళీ రెండోసారి పెళ్ళి ఏంటి మేడం, మేము 50 ఇయర్స్ అండి, మేము పెళ్లి చేసుకోలేదు, మేము చౌదరీస్కి అష్టే మేము చేసుకుంటాము, మాకు అడగండి అంటారు. మీరు అడగమని చెప్తారు, ఈజీగానే చెప్తారు. మీరేముంది రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించుకుంటారు, ఈజీగానే చెప్తారు. కానీ మేము అడిగే వాళ్ళము ఫస్ట్ మేము వాళ్ళ ముందు తలెత్తుకోలేము, అర్థమవుతుందా? అలా అడగడానికి వీలు అవ్వదు. మీరు అడిగే వాళ్ళు చాలామంది ఏదో ఈజీగా మా ఫోన్ చేసి అడుగుతారు. మా 50 ఏళ్ళు 35 ఏళ్ళు అయినా చేసుకుంటాం, 15 ఏళ్ళ గ్యాప్లో ఎవడూ చేసుకోడు ఈ కాలం. మీరు అనుకున్నారు అంటే మీరు 50 ఇయర్స్ అంటే మినిమం మీ జనరేషన్ చాలా పాత జనరేషన్ కదా. మీ పాత జనరేషన్ వాళ్ళు వచ్చి 30+ అమ్మాయిని చేసుకుంటా అంటే ఇవ్వరు, అర్థమైందా? చూసుకొని కాల్స్ చేయండి. ఎవడి ఏజ్ వాడికి వాడే దొరుకుతాడు. చూసుకొని ఆలోచించుకొని మీకు ఎవడు సెట్ అవుతాడు, ఏది ఎవరు సెట్ అవుతారని చూసుకొని చేయండి. మరి కొంతమంది అమ్మలు ఉంటారు, ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళు కూడా ఇదే డైలాగ్ చెప్తున్నారు. నాకు ఒక 45+ ఉంటాయి, 40+ ఉంటాయి, నేను నా భర్త చనిపోయాడు, సెకండ్ మ్యారేజ్, పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయాయి, నేను వెళ్ళిపోయి పెళ్ళి చేసుకుంటాను, కాకపోతే అతను నాకు ఆస్తి రాసివ్వాలి, లేదంటే గవర్నమెంట్ జాబ్ ఉంటే చేసుకుంటాను, గవర్నమెంట్ జాబ్ ఆయన చనిపోతే ఆ పెన్షన్ నాకు వస్తుంది అని. సో ఇలాంటి ఆశలతోని ఇలాంటి రిక్వైర్మెంట్స్తోని నాకు ఫోన్ చేయకండి అమ్మా వీలైతే. ఎందుకంటే నీకెవడు ఆడు కూడబెట్టుకొని 50 ఏళ్ళు 60 ఏళ్ళు వాడు ఆస్తులన్నీ కూడబెట్టుకొని ఆస్తి తీసుకొచ్చి నీకు ఎవడు రాసివ్వడు, అర్థమవుతుందా? ఎవడో ఆస్తి రాసివ్వడు. నువ్వు ఎక్కడి నుండో వచ్చి 45 సంవత్సరాల తర్వాత నీ భర్తకు విడాకులు ఇచ్చి నీ పిల్లలకు పెళ్లి చేసి వచ్చి వీళ్ళ లైఫ్లోకి రాగానే వచ్చిన వెంటనే మా మ్యారేజ్ బ్యూరో వాళ్ళ ముందట అగ్రిమెంట్ రాసుకొని నీ పేరు మీద ఆస్తి అనేది ఫార్వర్డ్ చేయడు, ఆస్తి నీ పేరు మీద రిజిస్టర్ చేయడు, ఫస్ట్ పాయింట్. సో అన్నీ చూసుకోవాలి. మ్యారేజ్ బ్యూరో అంటే మా బాధ్యత ఏంది? మీడియేటింగ్ చేయటం అంతే. వాళ్ళ ప్రొఫైల్స్ మీకు పెట్టడం, మీ ప్రొఫైల్స్ వాళ్ళకి పెట్టడము, పెళ్లి సంబంధాలు చూడడం, పెళ్ళిళ్ళు చేసుడు, ఆస్తులు రాసించడము, మధ్య ఏమంటారు సాక్ష్యాల్లాగా ఉండటము, రిజిస్టర్ ఆఫీసులో సిగ్నేచర్లు పెట్టడానికి మేము సాక్ష్యాల్లాగా రావటము, లేదా మా ఆఫీసులో పెళ్ళిళ్ళు చేయటం, ఇలాంటివన్నీ మా దగ్గర ఉండవు. సరిగ్గా చూసుకొని ఫోన్ చేయండి. జస్ట్ ప్రొఫైల్స్ ఇస్తాం, వాళ్ళ బయోడేటాలు మీకు ఇస్తాం, మీ బయోడేటాలు వాళ్ళకి ఇస్తాం. ఒకవేళ బయోడేటాలు నచ్చితే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసుకోవచ్చు, లేదా వాళ్ళు మీ ఇంటికి వచ్చి చూసుకుంటారు. లేదు ఇంకా నెక్స్ట్ స్టెప్ ఎక్కడైనా వేరే ప్లేసెస్లలో సిట్టింగ్ ఏర్పాటు చేస్తారు అనేది మీరు కాల్ చేస్తే మా వర్కర్స్ చెప్తారు. దాని ప్రకారంగానే మీరు ఫాలో అవ్వాలి. అంతేగాని పెళ్ళి అవ్వంగానే ఆస్తులు రాసి ఇవ్వటము, మీరు ముందుంటారా మేడం మాకు రాసి ఇవ్వాలి, లేదా నా పిల్లల పేరున పెట్టాలి అంటే వాళ్ళ సొంత పిల్లలు కాకుండా ఎలా పెడతారండి ఆస్తులు? అడగడానికి మీకైనా కొంచెం ఉండాలి. ఒకవేళ మేము అడగాలన్నా కూడా మమ్మల్ని వాళ్ళు ఫస్ట్ ఏమంటారు, ఏదో మీరు మంచి మ్యారేజ్ బ్యూరో అని మేము రిజిస్టర్ అయితే మీరు ఆస్తి రాసి ఇమ్మంటున్నారు ఏంటి మేడం అంటారు. సో వీలైతే ఆడవాళ్ళు కూడా 40+ వాళ్ళు చేసుకుంటే తోడు నీడలాగా చేసుకోవచ్చు, తప్పేం లేదు. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, లీగల్గా డైవర్స్ అయి ఉండి లేకపోతే భర్త చనిపోయి ఒంటరిగా ఉంటున్నట్టు చేసుకోవచ్చు. కానీ ఆస్తులు అయితే ఎవరు రాసివ్వరు. ఫస్ట్ రెండోది, గవర్నమెంట్ జాబ్సే కావాలి, ఆడు చనిపోతే పెన్షన్ నాకు వస్తుంది, అలాంటి ఆశలతో పెళ్లి చేసుకోకండి. ఒకవేళ మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాక 1 ఇయర్కి ఆయనకి ఏమైనా అయిందనుకో, ముందుగానే మనం చెప్తాం కదా పెన్షన్ రాసి ఇవ్వాలని, ఆయనకేమన్నా అయిందనుకో ముందు మమ్మల్ని మిమ్మల్ని అందరినీ బొక్కలేస్తారు. సో వీలైతే అటువంటి ఆలోచన ఉంటే మీరు ఎక్కడైనా చూసుకోండి, మా మ్యారేజ్ బ్యూరోకు రాకండి, కాల్స్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మనం మాట్లాడుకుందాం.